కాకినాడ జగ్గంపేటలో వివేకానంద స్కూల్లో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా జరిగిన అవగాహన కార్యక్రమంలో ప్రిన్సిపల్ ఒమ్మి రఘురామ్ నేతృత్వంలో హెచ్ఐవి ఎయిడ్స్ వ్యాప్తి నిరోధక చర్యలు, ముందస్తు జాగ్రత్తలపై విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు రూపొందించిన పోస్టర్లు, చార్ట్లు, నినాదాలు, చిన్న నాటికలు కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
సొసైటీకి సర్వీస్ చేస్తూ అది వాళ్ళకి వచ్చి కుష్టి అని ఉండేది వరకు. కుష్టి రోగం అని అంటే చేతులు కాళ్ళు ఇవన్నీ కూడా కురుపుల కింద వచ్చేసి అలా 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 ఒక్కొక్కటి పోవడం, ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రకమైనటువంటి వైరస్ రావటం, దానికి సంబంధించి మనం మెడిసిన్స్ కనిపెట్టడం, అవి క్యూర్ అవ్వడం అనేది జనరల్గా జరుగుతున్నటువంటి పరిస్థితి. మొన్న ఇందాక మేడం చెప్పినట్టు కరోనా గురించి చాలామంది చనిపోయారు. కానీ ఈరోజు కరోనా గురించి ఎవరు భయపడే పని లేదు, ఎందుకంటే దానికి ఒక మెడిసిన్ అనేది కనిపెట్టింది. సో మెడిసిన్ లేకముందు చనిపోతారు అందరూ కూడా. మెడిసిన్ తప్పు ఎవరిది అని అంటే అందరూ తప్పు చేసిన వాళ్ళు హెచ్ఐవి ఇన్ఫెక్షన్ అవుతారని కాదు కదా, తప్పు చేయనటువంటి వ్యక్తులు కూడా హెచ్ఐవి వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి మనం వాళ్ళని దగ్గర తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. వాళ్ళు ముట్టుకుంటే వచ్చేస్తుందనో, వాళ్ళతో కలిసి మాట్లాడుతూ వచ్చేస్తుందనో, లేదా దగ్గితేనో తుమ్ముతోనో మనకి అది అంటుకుంటుందో, ఇది అంటుకునేటువంటి వ్యాధి కాదు, ఇది అంటించుకునేటువంటి వ్యాధి. అందుకని నా
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.